గుడ్ మార్నింగ్ రాజానగరం. కోటి గ్రామంలో కుప్పకూలిపోయిన పొత్తు పార్టీలు తెలుగుదేశం, జనసేన. రాజానగరం నియోజకవర్గంలో తిరుగులేని నాయకుడిగా ఎదిగిన జక్కంపూడి రాజాకు రోజు రోజుకు పెరుగుతున్న జనాదరణ. కోటి గ్రామంలో ఒకటే రోజు ఏకంగా నూట ఇరవై మంది తెలుగుదేశం, జనసేన క్రియాశీలక కార్యకర్తలు రాజీనామా చేసి జక్కంపూడి విజయలక్ష్మి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఎనలేని అభివృద్ధి చేసి తన మన భేదం లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందజేసిన ఎమ్మెల్యే జక్కంపూడి రాజా సుపరిపాలనలోనే మళ్లీ మన రాజానగరం కొనసాగాలని, కార్యకర్తలకు విలువ ఇవ్వని జనసేన, తెలుగుదేశం పార్టీలలో మేము ఉండలేమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన వారు తెలిపారు. అభివృద్ధిని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కార్యకర్తలకు గుర్తింపు. కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన జక్కంపూడి విజయలక్ష్మి. రాజానగరం మండలం జడ్పీటీసీ వాసంశెట్టి పెద్ద వెంకన్న ఆధ్వర్యంలో రాధేయపాలెం గ్రామానికి చెందిన పలువురు టీడీపీ కార్యకర్తలను జక్కంపూడి విజయలక్ష్మి కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.